హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం తమ్నైల్ చూసారు కదండి, KV school admissions పడినవి కదా. మనం బాలవాటికకి ఎక్కడెక్కడ క్లాసెస్ ఉన్నాయి అనేవి మనం ఎలా తెలుసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మన సబ్స్క్రైబర్ ఒకరు హైదరాబాద్లో చాలా సెర్చ్ చేశారంట, ఎక్కడ బాలవాటిక లేదని అంటున్నారంట. సో అది మనం ఇంట్లోనే ఫోన్ యూస్ చేసుకొని మన ఫోన్లోనే ఎలా చూసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మన ఓన్లీ ఆంధ్ర తెలంగాణనే కాదండి, ఏ స్టేట్ వాళ్ళైనా కానీ ఈజీగా బాలవాటిక 1 కానీ 2 కానీ 3 కానీ ఎక్కడెక్కడ ఉందనేది మనం చక్కగా ఈజీగా మన ఇంట్లోనే మన ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ముందుగా మనము బాలవాటిక లిస్ట్ తెలుసుకుందామని అనుకుంటున్నాం కాబట్టి మనము బాలవాటికకి అప్లై చేయాలనుకుంటున్నాం కదండి. ఆ సైట్ అనేది మనం ఓపెన్ చేసుకోవాలి. ఆ సైట్ అనేది నేను ఆల్రెడీ బాలవాటికకి ఎలా అప్లై చేయాలని వీడియో చేశాను కదండి. ఆ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆ లింక్తో ఓపెన్ చేయండి. ఇలా మనకి ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. మనకు తెలుసు కదా, 3 హారిజెంటల్ లైన్స్ మనం ప్రతి వీడియోలో చెప్తున్నాము. అది క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందండి. ఇక్కడ మనకి లిస్ట్ ఆఫ్ బాలవాటిక KVS అని ఉంది చూసారా, అది క్లిక్ చేయటమే అంతే. చూశారు కదా, ఇండియా మొత్తంలో మనకి బాలవాటిక 3 కానీ 1 కానీ 2 కానీ ఎక్కడెక్కడ ఉన్నదంతా లిస్ట్ అంతా వస్తుందండి. ఇప్పుడు మనకి కావాల్సింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కదా, సో అంటే హైదరాబాద్ రీజియన్ అనమాట. ఇక్కడ ABC అలా సీరియల్ ప్రకారం వస్తుంది. మనం హెచ్ దగ్గరికి అనేది వెళ్ళాలన్నమాట. చూడండి, హెచ్ దగ్గరికి వచ్చేదాకా మనం స్క్రోల్ చేసి హెచ్ దగ్గర ఆపేయటమే. ఇక్కడ చూడండి, హైదరాబాద్ రీజియన్లో మనం బోత్ తెలంగాణ అండ్ ఆంధ్ర మొత్తం కలిసి ఉంటాయండి. ఇక్కడ లిస్ట్ అనేది ఉంటుంది. మనకి ఆంధ్ర తెలంగాణకి సంబంధించి ఇక్కడ సీరియల్ నెంబర్ 246 to 267 వరకు నంబర్స్ ఉన్నాయి కదండి, ఆ మధ్యలోనే ఉన్నాయన్నమాట మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించి. మీరు వన్స్ అది ఓపెన్ చేసి చెక్ చేసుకోండి, బాలవాటిక 3 బాలవాటిక 1 అనేవి ఎక్కడ ఉన్నాయి అనేది. మనకి బాలవాటిక 1 వచ్చేసి ఓన్లీ మన ఏపీలో ఒక చోట, తెలంగాణలో ఒక చోట ఉంది అంతేనండి. రిమైనింగ్ బాలవాటిక 3 అయితే ఇంకా కొన్ని బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. బాలవాటిక 1 మాత్రమే ఏపీకి వచ్చి 1 బ్రాంచ్లోనే ఉంది వైజాగ్లో. తర్వాత మన తెలంగాణలో కూడా ఒక బ్రాంచ్లోనే ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కాకుండా ఇంకో ప్రాసెస్లో కూడా ఉందండి. మనం డైరెక్ట్గా అప్లికేషన్ ఫిల్ చేయడానికి సైట్ అనేది ఓపెన్ చేస్తాం కదండి. అప్పుడు ఆ సైట్ అనేది ఓపెన్ చేసినప్పుడు కూడా మనము లిస్ట్ అనేది మనకి చూపిస్తుంది డైరెక్ట్గానే.
అలా ఏ విధంగా చూసుకోవచ్చు అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. చెప్పినట్లుగానే ఆ లింక్ ఓపెన్ చేసి మనం రిజిస్టర్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి రిజిస్టర్ చేసుకుంటాం కదా, మీకు తెలిసిన ప్రాసెస్సే కదా, నేను ఆల్రెడీ చెప్పేశాను. అలా రిజిస్టర్ చేసుకునేటప్పుడు మనం బాలవాటిక 1 అనేది క్లిక్ చేస్తాం కదండి. అలా క్లిక్ చేసి మనము ప్రాసెస్ అంతా రిజిస్టర్ చేసుకొని మరలా లాగిన్ అవుతాం కదా. అలా లాగిన్ అయిపోయినాక తర్వాత అప్లికేషన్ అనేది కంటిన్యూ అవుతుంది కదండి. అక్కడ మనము బేసిక్ ఇన్ఫర్మేషన్, పేరెంట్ డీటెయిల్స్ తర్వాత స్కూల్ చాయిస్ అనేది ఉంటుంది కదా. ఆ ఆప్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత మనము మనం ఏ స్టేట్లో అనేది అప్లై చేద్దాం అనుకుంటున్నామో ఆ స్టేట్ని అనేది మనం క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ మన సబ్స్క్రైబర్ తెలంగాణ అని అడిగారు కాబట్టి, హైదరాబాద్ అని అడిగారు కాబట్టి హైదరాబాద్ దగ్గరలో ఎలా ఉంటాయో చూడటానికి నేను హైదరాబాద్ అనే రీజియన్ని ఇక్కడ సెలెక్షన్ చేసుకున్నానండి. చూడండి, ఇక్కడ హైదరాబాద్ అనే రీజియన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి స్కూల్ లిస్ట్ అనేది వస్తుంది. ఇది బాలవాటిక 1కి అండి నేను పెట్టింది. చూడండి, స్కూల్ లిస్ట్ అనేది ఓపెన్ చేస్తున్నాను. తెలంగాణ అనేది, హైదరాబాద్ అనేది నేను ఇక్కడ సెలెక్షన్ చేసుకున్నాను అనమాట. హైదరాబాద్ అనేది అంటే తెలంగాణ కదా, తెలంగాణ అనేది సెలెక్ట్ చేసుకున్నాక మనం ఇక్కడ బాలవాటిక 1 అని పెట్టాం కదా, ఆ తెలంగాణలో ఉన్న బాలవాటిక 1 లిస్ట్ మొత్తం మనకు ఓపెన్ అవుతుంది. చూసారుగా, KV number 2 Golconda, only KV number 2 Golconda ఆ బ్రాంచ్లోనే బాలవాటిక 1 అనేది తెలంగాణకి సంబంధించి ఉందండి. చూసారు కదా. అదేవిధంగా మనం బాలవాటిక 3 కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ బాలవాటిక 3 అప్లై చేసే వాళ్ళైతే బాలవాటిక 3 అని మిగిలిన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి రిజిస్టర్ చేసుకొని లాగిన్ కోడ్తో మళ్ళీ లాగిన్ కోడ్ ఇచ్చి మనం క్యాప్చా అనేది ఎంటర్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న తర్వాత సేమ్ అదే ప్రాసెస్లో మనకి basic information, parent details, choice of school అట్లా ఓపెన్ అవుతుంది కదండి. ఆ ఇంటర్ఫేస్ అనేది అలా ఓపెన్ అయినప్పుడు మనం చాయిస్ ఆఫ్ స్కూల్స్ దగ్గర మనం ఏ స్టేట్లో అప్లై చేస్తున్నాము, తెలంగాణ అని కావాలి కదా మన సబ్స్క్రైబర్కి. సో నేను తెలంగాణ అనేది ఇక్కడ పెడుతున్నానండి, హైదరాబాదు సర్కిల్లో ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయో తెలుసుకోవటం కోసము. సో ఇలా సెలెక్ట్ స్కూల్ 1 దగ్గర తెలంగాణ అని నేను ఇచ్చేసాను కదా. ఇప్పుడు బాలవాటిక 3 లిస్ట్ మొత్తం మనకి హైదరాబాద్ రీజియన్లో ఉన్న, హైదరాబాద్లో అంటే తెలంగాణలో ఉన్న లిస్ట్ మొత్తం మనకి ఇక్కడ ఓపెన్ అవుతుందండి. చూసేయండి ఎన్ని స్కూల్స్లో బాలవాటిక 3 అనేది ఉందో. చూసారు కదా, లిస్ట్ వచ్చింది. ఇక్కడ మనం సెలెక్షన్ చేసుకోవటం అనమాట. ఏమేమి ఉందో చూడండి, మీకోసమేనండి. KV Bowenpally, KV Karimnagar, KV Mahabubnagar, KV Miryalaguda, చూసారు కదా, KV Nalgonda, KV number 1 AFA Hyderabad అనమాట. ఈ బ్రాంచెస్లో ఉందండి బాలవాటిక 3 అనేది. బాలవాటిక 1 అనేది గోల్కొండలో ఉంది కదా, చూసారు కదా. మీకు దగ్గరలో ఏ స్కూల్ అనేది ఉందో చూసుకొని అప్లై చేసుకోండి. ఒకవేళ రెంటెడ్ అయితే మీరు షిఫ్ట్ అవుదాం అనుకుంటే ఏ స్కూల్ అయినా సరే అప్లై చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.